మేడం ఇది ట్యూమర్ తో చచ్చిపోయిన్రే కదూ అవును మేడం వరప్రసాద్ ఎక్స్రే ఎక్కడ ఉన్నది వెరీ గుడ్ మీరు నాకు అపకారం చెయ్యాలి అదే హెల్ప్ చెయ్యాలి దాని ఉపకారం అంటారు మేడం ఏం చెయ్యాలి చెప్పండి ఏమీ లేదు ఇది వరప్రసాద్ ఎక్స్రే అని చెప్పి డాక్టర్ గారికి ఇవ్వాలి ఎందుకు మీరు ఈ మోసం మీ అమ్మని నాన్నని కలపాలని ఏం వాళ్ళు కలవడం నీకు ఇష్టం లేదా ఎందుకు లేదు ఇష్టమే మరి మా స్కూల్లో పేరెంట్స్ డే జరిగింది కదా అప్పుడు మా డాడీని తీసుకురాలేదని మా క్లాస్ టీచరు చాలా అవమానించింది అందుకే ఇలాంటి అవమానాలు జరగకుండా ఉండాలంటే మీ అమ్మని నాన్నని కలపాలి అందుకు నువ్వేం చెయ్యాలో తెలుసా చెప్పండి మేడం మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు బాబు ఒకసారి చెప్పండి మీరు ఇవాళ మెట్లు మించి పడడం చాలా మంచిదైందండి మెట్లు మించి పడడం మంచిది అయిందా అంటే కాదు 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 మీరు మెట్లు మించి పడకపోతే ఎక్స్రే తీయించి కాదు ఈ ఎక్స్రే తీయించకపోతే మీకు జబ్బున్న విషయం బయట పడేది కాదు మీకు చాలా కాలం నుంచి బ్రెయిన్ ట్యూమర్ ఉంది మీరు ఇంక ఇరవై నాలుగు గంటల కంటే బ్రతకడం కష్టం అన్యాయం చేస్తున్నాడు రాంగారు పండి అక్కర్లేదు ఇరవై నాలుగు గంటలాగా ఆపరేషన్ చేస్తే తప్పకుండా బ్రతుకుతాడు కాకపోతే ఆపరేషన్ చేయడానికి లక్ష రూపాయలు ఫీజు అవుతుంది లక్ష రూపాయల అవును ఇరవై నాలుగు గంటలగా ఆపరేషన్ చేయించుకోవ్ ఇప్పుడు నీ వయసు ఆపరేషన్ చేయించుకుంటే కనీసం నలభై ఐదు సంవత్సరాలు బ్రతుకుతావు ఏడాదికి లక్ష రూపాయలు సంపాదించిన నలభై లక్షలు సంపాదిస్తాం ఇస్తాను వెంటనే ఆపరేషన్ ఏర్పాటు చేయించండి లక్ష రూపాయలు ఎక్కడ నుంచి తెస్తావరా ఇంతకాలం నన్ను పిసినారు విధవా పిసినారు విధవా అని మీరు తిట్టారు కదా ఇప్పుడు నేను పిసినార్తనం చేయడం వల్లే కదా లక్ష రూపాయలు దాచుకోగలిగాను అవి ఇప్పుడు నా బ్రతుకు పనికి వస్తాయి వెంటనే వీళ్ళు డబ్బులు పట్టుకొస్తాను మీరు ఎక్కడ కదలకూడదు మీరు ఇమీడియట్ గా హాస్పిటల్ జాయిన్ అవ్వాలి ఇప్పుడు ఎలాగండి మేనేజర్ గారు మీరు ఏమీ అనుకోకుండా ఆ షావుకారు మునుసాన్ని తీసుకొస్తారా నేను లక్ష రూపాయలు వాడికి వడ్డీకి ఇచ్చానండి అలాగే అవునమ్మా నేను ఇప్పుడే హాస్పిటల్ నుంచి వస్తున్నాను నువ్వేం దిగులు పడకమ్మా ఆపరేషన్ చేస్తే భయం లేదని డాక్టర్ చెప్పారు అసలు మీ దిష్టి తగలటం వల్లే నా లక్ష రూపాయలకి కాళ్ళు వచ్చాయి కాళ్ళే గర్మ రెక్కలే వచ్చాయి అంటే అంటే అతనే చెబుతాడు ఇదేమిటి మునుసామి తీసుకురామంటే వాళ్ళ కొడుకుని తీసుకొచ్చారు నాన్న చనిపోయాడండి ఓకే పోయాడు కానీ మీ నాన్నకు నేను లక్ష రూపాయలు అప్పుగా ఇచ్చాను అది వెంటనే పట్టరా నేను తలకు ఆపరేషన్ చేయించుకోవాలి మా నాన్న పోయింది నేనే కదండి ఆస్తులు అప్పులు లెక్క చూసుకునేసరికి ఎంత లేదన్నా పది రోజులు పడుతుంది పైగా నా దగ్గర పది పైసలు కూడా లేవండి వస్తానండి అమ్మయ్యా నువ్వు లేకపోతే అబ్బా చలిపడుతుంటే పడుతుంటే కప్పుకు పడుకున్నానండి అయినా చస్తావు చస్తావు అని ప్రతిసారి గుర్తు చేసి ఎందుకండి చంపుతారు నన్ను ఆ బదులు ఏ పనిలో బిర్యానీ హాయిగా తినేవాడిగా అబ్బా ఊరుకోరా ఇది మీరు అభిమానం కొద్ది కమిషనర్ గారు మార్కెట్ కాంట్రాక్ట్ రేటు లక్ష రూపాయల నుంచి యాభై వేలకి తగ్గించారు అవును ఈసారి కూడా కాంట్రాక్ట్ ఈ వస్తే యాభై వేలకు పైన ఈ కాంట్రాక్ట్ నేనే సంపాదిస్తాను ఆ లక్ష రూపాయలు చూసారా క్షణ క్షణానికి ఎలా పెరిగిపోతుందో చూడండి ఆ లోకంలో లక్ష రూపాయల కాంట్రాక్ట్ చేస్తా ఆవేశపడకు ఆయన ఆవేశపడకు ఆవేశపడి అరగంట అరగంట ఆయుష్ తగ్గించేసుకుంటున్నావు ఖర్చు ఎక్కువయ్యాధలో మెట్లు కడగటానికి పని మనిషికి రూపాయిస్తే పోయేది ఏమన్నా తేడా వస్తే పని మనిషి పోయేది కకృతి పడ్డావు ఇప్పుడు ఏమైంది అది డిస్కస్ చేయడానికేనా ఆ ఊరు నుంచి దాకా వచ్చారు అంత కోపం ఎందుకయ్యా పో ఏముందో మాత్రం కోపం ఉంటుంది ఇది సార్ నువ్వు తాగిలంత దిగదాక ఆవేశపడకయ్యా ఆవేశపడితే అరగంట అరగంట ఐక్షణం అయిపోతుంది ఆవేశపడకు తాగడం అంటే జ్ఞాపకానికి వచ్చిందండి ఫ్రే సార తాగితే సత్తావరా సత్తావని మా చెడ్డ సలాలు ఇచ్చేవారండి ఈరు సార తాగరండి ఎవరున్న ఉత్తికి తప్ప కాపీ కూడా తాగరండి మరి ఇప్పుడు అర్థాంతరంగా సత్తరది ఎవరండే ఈరా నేనా ఒరే ఆవేశపడక ఆవేశపడకు ఒరే అప్పారావు రేపు పోయేవాడితో నీకు ఎందుకురా గొడవ చూడ రేపు నువ్వు కీర్తి చేసిన అయ్యాక కమిషనర్ అమ్మ గారు వచ్చి నీకు శ్రద్ధాంజలి కట్టిస్తారట చెప్పమన్నారు నేను వెళ్తున్నా మళ్ళా కనపడతారో లేదో ఎన్ను సార్ సరే తర్వాత అవసరాలకి డబ్బు ఏర్పాట్లు ఎవరైనా జరుగుతున్నాయా జరుగుతున్నాయి జరుగుతున్నాయి అని అంత తాపీగా చెబుతావేమో అయ్యా ఇక నువ్వు చావటానికి బతకటానికి మధ్య పద్నాలుగు గంటలు మాత్రమే ఉంది అమ్మో బజార్కి వెళ్ళి యాపిల్ పళ్ళు ద్రాక్ష పళ్ళు తీసుకురారా అలాగే ఏమిటి పళ్ళు కావాలా అవును పక్కనే సాగండి ఉంది నాకు పది రూపాయలు ఎవరు నీకు అసలు బుద్ధుందా నేను తింటామని తీసుకొచ్చిన పళ్ళు డబ్బులు అమ్మేస్తావా ఈ పళ్ళు తింటే మాత్రం నువ్వు బతికిపోతావా రేపు ఎలాగ చెప్తాను నువ్వు పరుగులు తీయడానికి హాస్పిటల్ మున్సిపల్ స్టేడియం అనుకున్నావా సారీ సార్ అలర్ట్ చేస్తుంటే పరుగులు తీయాలా అసలే నాలుగు గంటల టైము అందులో పన్నెండు గంటలు ఆల్రెడీ ఖర్చు అయిపోయింది ఇలా పరుగులు తీస్తుంటే ఆన్ ది స్పాట్ నువ్వు చచ్చిపోతావు అది నీకు లాసు ఫీజు పరంగా నాకు లాసు మైండ్ ఇట్లా ఒరే నీ కక్కుర్తు బుద్ధి చూసి చూసి నా మైండ్ పాడైపోయింది ఇప్పుడు నీ కక్కుర్తు బుద్ధితో డాక్టర్ బుర్ర పాడు చేసి పిచ్చెక్కించకు ఎలాగూ పోతున్నావు పోయేవాడు కాటికి పో ఎక్కడా అప్పు పుట్టలేదురా నిన్ను కానీ బంగారం కానీ తనఖా పెడితే అప్పిస్తా ఉంటున్నారు కానీ నా దగ్గర ఈ గండనలా కట్టెక్కుతుందో ఏ రోజైనా ఒక పైసైనా వేస్తారా అయినా బ్రతికించడానికి నాకున్న జబ్బు బ్రేమ్ చేయమరు కాదరా నీ మాటలతో నువ్వే నన్ను చంపేస్తున్నావు నువ్వెలాగో రేపో ఎల్లుండో చనిపోతావు కాబట్టి నిన్ను నేను ఇంటర్వ్యూ చేయడం వల్ల నా కథకి ఓ మంచి విషయం దొరుకుతుంది అడగండి ఇంకా ఎన్ని రోజులు బతుకుతావని చెప్పారు బహుశా ఒక రోజు రెండు రోజులు అన్నారమ్మా నువ్వు చనిపోతావని తెలియగానే భయం వేసిందా భయపడక సరదాపడి చంకలు గుద్దుకోమంటారా ఇక మీరు పోతే ఆయన పోతే ఇంకేముందండి శార్థం నీ దిక్కుమాల ఇంటర్వ్యూ నీ మాటలు విని ఆ మంచం మీద మనిషి ఎలా గజగజ అనుకుతున్నాడో తెలుసా ఆయనకి ఎందుకు భయం ఆయన రేపు ఎలాగో పోయేవాడే కదా పోతే మొత్తం జీవితంలో చేసిన తప్పులన్నీ గుర్తొచ్చి భయపడి చస్తున్నాడు పిసినారి బంకలాగా బతికి సంపాదించిన లక్ష రూపాయలు తన దహన సంస్కారాలకు కూడా రావని తెలిసి మానసికంగా నువ్వు నా మీద జాలి పడుతున్నావు లేకుంటే గొడపల్ లాంటి మాటలతో నన్ను కొళ్ళ నాకు అర్థం కావటం లేదు అది కాదు తమ్ముడు మీరంతా నా చావు గురించి భయపెట్టి నన్ను చంపాలని చూస్తున్నారే కాని ఒక్కళ్ళు ఒక్కళ్ళు కూడా నన్ను బ్రతికించడానికి ప్రయత్నించడం లేదు ఇంకో అరగంట తగ్గింది